హలో హాయ్ అందరికీ, welcome back to Bhavani musings. ఈరోజు టాపిక్ ఏంటంటే మేము బెంగళూరులో ఉన్న శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి టెంపుల్స్కి వెళ్దామన్నమాట. సో అక్కడ ప్రాసెస్ ఏంటి, ఎలా వెళ్ళాలి, ఎప్పుడు రీచ్ అయ్యాము, అవన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఏంటంటే మేము ఇక్కడ మేము ఇక్కడ ఉన్న ఏరియా నుండి మాకైతే గిరినగర్, సో గిరినగర్లో ఆ టెంపుల్ ఉంది. సో అక్కడికి వెళ్ళడానికి మాకు around one one hour ten minutes అలా పట్టింది. మార్నింగ్ సెవెన్ థర్టీకి స్టార్ట్ అయిపోయాము. And temple morning six thirty to twelve thirty and మళ్ళీ ఫైవ్ టు నైన్ అలా ఉంటుంది అనమాట టెంపుల్ టైమింగ్స్. సో మేము వెళ్ళే వరకు అంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్ అలా అయింది. సాటర్డే రోజు వెళ్ళాము. సో కొంచెం రష్ ఎక్కువగా ఉంది యూజువల్ డేస్తో కంపేర్ చేస్తే. అక్కడ ఏంటి అని అంటే ఫస్ట్ ఫోర్ వీలర్ ఆర్చ్ పక్కనే ఒక స్ట్రీట్ ఉంటుంది అనమాట, చిన్న స్ట్రీట్. దాంట్లోనే మనకి two wheelers parking separate and four wheeler parking separate, paid parking అనమాట. సో పార్కింగ్ గురించి మనం పెద్దగా టెన్షన్ పడాల్సిన అక్కర్లేదు. అండ్ అక్కడ మనకు కొన్ని స్టాల్స్ ఉంటాయన్నమాట, తులసి మాల కానీ, తమలపాకుల మాల కానీ, లేదంటే పువ్వు మాల కానీ. సో ఇలాంటివి ఏమైనా కొనుక్కోవాలనుకుంటే అక్కడే కొనుక్కోవచ్చు. సో పక్కన టెంపులే ఉంటుంది. ఆ టెంపుల్ ఆర్చ్ లోపలికి ఎంట్రీ అవ్వగానే మనకు పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. అండ్ అక్కడే టూ కౌంటర్స్ కనిపిస్తాయి. ఒకటి ఆన్లైన్ క్యాష్, నెక్స్ట్ వచ్చేసి నార్మల్ క్యాష్ అనమాట. సో ఫోన్పే కానీ అలాంటివి, లేదంటే నార్మల్ క్యాష్కి సపరేట్ సపరేట్ లైన్స్ ఉంటాయి. ఈ లైన్స్ ఎందుకు అనేది నేను చెప్తాను. నేను ఈ టెంపుల్ విశిష్టత ఏంటి అని అంటే ఇక్కడ పదహారు రోజుల దీక్ష ఉంటుంది అనమాట. ఆ దీక్ష ఎలా పట్టించాలి, ఆ కొబ్బరికాయ ఎలా కట్టాలి, ఆ కొబ్బరికాయ ఎక్కడ కొనుక్కోవాలి, అండ్ కట్టేటప్పుడు ఏ మంత్రం చదవాలి, నెక్స్ట్ ఎన్ని డేస్కి విప్పాలి, విప్పిన కొబ్బరికాయని మళ్ళీ మనం ఏం చేయాలి అనేది నేను చెప్తాను, డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేను చెప్పేశాను కదా దీక్ష అండ్ కొబ్బరికాయ అనేది. సో ఆ టూ కౌంటర్స్ అని చెప్పాను కదా, ఏదైతే పెద్ద స్వామివారి విగ్రహం ఉంటుందో దాని ముందే టూ కౌంటర్స్ ఉంటాయి. ఒకటి క్యాష్ పేమెంట్ కౌంటర్, ఇంకొకటేమో ఫోన్పే కౌంటర్. సో అక్కడే కొబ్బరి బోండాలు, యాక్చువల్ కొబ్బరికాయ కాదు అది, కొబ్బరి బోండాలు అక్కడే అమ్ముతారనమాట. మనం ఒక బోండం తీసేసుకొని అక్కడ లైన్లో క్యూలో వెయిట్ చేయాలి. ఆ క్యూ ఎందుకు అని అంటే ఇది ఏదైతే బోండం తీసుకున్నామో లోపలే దొరుకుతాయి, మనం బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదు. పక్క చెప్పాను కదా స్టాల్స్ అని, అక్కడ కొనుక్కోవాల్సిన అవసరం లేదు, లోపలే మీకు దొరుకుతాయి. అక్కడ ఉన్న ఆ కొబ్బరి బొండం తీసుకొని ఆ క్యూలో నిలబడ్డమే. వీళ్ళు వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఆ క్యూలో ఏంటి అని అంటే మీరు ఫోన్పే అయితే సపరేట్ క్యూ అండ్ క్యాష్ అయితే సపరేట్ క్యూలో నిల్చోవాలి. సో ఇది ఏం చేస్తారు అని అంటే మనం ఏదైతే కొబ్బరి బొండం తీసుకున్నామో దాని మీద మనకి వాళ్ళు నంబర్ అనేది వేస్తారనమాట. నంబర్ వేసి నెక్స్ట్ మనకు ఒక టోకెన్ ఇస్తారు, token and receipt and pamphlet అనమాట. ఆ టోకెన్లో సో ఆ టోకెన్లో ఏముంటుందంటే మీ కొబ్బరి బొండం నంబర్ అండ్ మీరు ఎక్కడ కట్టాలి అనేది మెన్షన్ చేసి ఉంటుందన్నమాట. సో దాన్ని బట్టి మీరు వెళ్ళి కట్టేయడమే. ఏ బ్లాక్లోనా, బి ఏ సిరీస్లోనా బి సిరీస్లోనా అని సిరీస్ టైప్ ఉంటాయన్నమాట. సో అక్కడికి వెళ్ళి కట్టేయడం అంతే. కానీ ఫస్ట్ ఆ టోకెన్ తీసుకొని ఆ రిసిప్ట్ తీసుకొని ఆ పాంప్లెంట్లో ప్రికాషన్స్ ఉంటాయన్నమాట. ఈ దీక్ష ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ఎండ్ చేయాలి అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు టోకెన్ తీసేసుకున్నాము, రిసిప్ట్ తీసేసుకున్నాము, పాంప్లెట్ తీసేసుకున్నాము. అండ్ మనకు ఒక థ్రెడ్ కూడా ఇస్తారు. అండ్ మంత్రం కూడా చెప్ ఇస్తారనమాట మనకు పాంప్లెట్లో. సో అవి తీసేసుకొని మనం గర్భగుడిలోకి ఎంటర్ అవుతే లెఫ్ట్ సైడ్ కొన్ని స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ ఎక్కి మనం హాల్లోకి వెళ్తే అక్కడ చాలామంది ఉంటారనమాట. సో బ్యాచ్లు బ్యాచ్ల కింద పూజలు చేస్తారు అక్కడ. సో మనం ఈ కొబ్బరి బొండం తీసుకొని ఇవన్నీ తీసుకొని అక్కడ నంబర్ వేయించేసుకొని, అంటే మనకి ఇచ్చిన టోకెన్ నెంబరే కొబ్బరి బొండం మీద రాస్తారనమాట. అక్కడ రాయించేసుకొని ఆ బ్యాచ్లో జాయిన్ అయిపోవడమే. అక్కడ కూర్చుంటే మనకు పంతులు గారు పూజ అనేది చెప్తారు. ఇక్కడ పూజ రెండు పూజలు ఉంటాయి. కొబ్బరి బొండం విడిపియడం అంటే ఇప్పుడు కట్టడానికి ఒక పూజ, నెక్స్ట్ మీ కోరిక నెరవేరిన తర్వాత సిక్స్టీన్ డేస్ తర్వాత వచ్చి మళ్ళీ విడిపియడానికి ఇంకో పూజ ఉంటుంది. సే అంటే మంత్రాలు డిఫరెంట్గా ఉంటాయి, వాళ్ళు మనకి చెప్తారు మొత్తము. సో విడిపియడానికి వస్తే ఈ మంత్రం చదవండి, కట్టడానికి వస్తే ఈ మంత్రం చదవండి అని మనకి వాళ్ళు క్లియర్గా చెప్తారు. కానీ మ్యూజిక్ అంతా కన్నడలో ఉంటుంది. సో క్లియర్గా అన్నీ చెప్తారు మనకి, రిస్ట్రిక్షన్స్, ప్రికాషన్స్ అవన్నీ చెప్తారు ఒకవేళ దీక్ష ప్రారంభించాలి అనుకుంటే. సో మనం ఏం చేస్తాము అని అంటే ఫస్ట్ అక్కడ పూజ ఏం చేసుకుంటాము. పూజ ఏం చేసుకున్న తర్వాత వాళ్ళు పూజ అయ్యాక అక్షంతలు ఇస్తారనమాట. సో అక్షంతలు, ఆ కొబ్బరి బొండము, ఆ థ్రెడ్ అదంతా పట్టుకొని మనం మళ్ళీ గర్భగుడిలో ఆ హాల్లో నుండి గర్భగుడిలోకి దిగాలన్నమాట. డైరెక్ట్ ఎంట్రన్స్ గర్భగుడిలోకే ఉంటుంది మళ్ళీ. సో దిగేసి స్వామివారి చుట్టూ సిక్స్టీన్ ప్రదక్షిణాలు వేయాలి. ఆ కొబ్బరి బొండాన్ని పట్టుకొని పదహారు ప్రదక్షిణాలు వేసిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకొని మనకిచ్చిన టోకెన్ టోకెన్లో ఏ నెంబరు ఏ సిరీస్ ఉంటుందో అక్కడికి వెళ్ళి ఆ కొబ్బరి బొండం అనేది టై చేయాలి. టై చేసిన తర్వాత ఏదైతే మనకు అక్షంతలు ఇచ్చారు కదా, ఆ అక్షంతలు కొబ్బరి బొండం మీద చల్లాలన్నమాట. చల్లిన తర్వాత మనం ఆ నాట్ ఏదైతే మనకు కట్టుకోమని థ్రెడ్ ఇస్తారు కదా, అది మన విష్ అనుకొని కొబ్బరి బొండం కట్టేసి అక్షంతలు చల్లేసి అప్పుడు మనం నాట్ అనేది కట్టుకోవాలి. సో ఇప్పుడు coming to precautions. So precautions ఏంటి అని అంటే ఎవరైతే దీక్ష తీసుకుంటారో వాళ్ళు ఆ సిక్స్టీన్ డేస్ నాన్ వెజ్ తినకూడదు అండ్ ఆల్కహాల్ అలా అలాంటివి ఏం కన్జ్యూమ్ చేయకూడదు, వీలైనంతగా అబద్ధాలు చెప్పకూడదు, చిన్న చిన్నవైనా సరే చెప్పొద్దు. అండ్ ఆ సిక్స్టీన్ డేస్ మన నేను చెప్పాను కదా పంప్లెట్లో మనకు ఒక మంత్రం ఉంటుందని. Sixteen days morning fresh up అయ్యాక వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చదవాలి. ఆ సిక్స్టీన్ డేస్ మనం చదువుతూనే ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో ఫస్ట్ డే మనం టెంపుల్కి వెళ్తాము, లాస్ట్ డే విడిపోయడానికి వెళ్తాం కదా కొబ్బరి బొండంని, కొబ్బరికాయని. సో మధ్యలో వీలైతే టూ టైమ్స్ విజిట్ చేయాలి టెంపుల్ని, దాంట్లో మెన్షన్ చేసి ఉంటుంది. అంటే మొత్తం ఫోర్ విజిట్స్ అనమాట టెంపుల్కి వెళ్ళినప్పుడల్లా సిక్స్టీన్ ప్రదర్శనలు వేయాలి. అండ్ ఈ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ జప జపం అనేది కంపల్సరీ చేయాలి, రోజు సిక్స్టీన్ డేస్ కంటిన్యూస్గా చేయాలి.
అండ్ నెక్స్ట్ ఒకవేళ మనకి కుదరలేదు, మనం వెళ్ళలేము, ఓన్లీ ఒక టూ టైమ్స్ మాత్రమే వెళ్ళగలుగుతాం, అంటే ఫస్ట్ డే కట్టేటప్పుడు అండ్ విడిపోయడానికి మాత్రమే వెళ్ళగలుగుతాము. మిగిలిన రోజులు మనకి మధ్యలో టూ డేస్ కూడా కుదరదు అనుకున్నప్పుడు మన దగ్గరలో ఏదైనా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటే ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి ఆ సిక్స్టీన్ ప్రదక్షిణాలు చేసేసి మనము రావచ్చు, పర్లేదు అది. ఎందుకంటే ఇది నా పర్సనల్గా నేను అడిగాను అక్కడున్న పూజారికి, సో వాళ్ళు సజెస్ట్ చేశారు దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళమని. ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి పదహారు ప్రదక్షిణాలు చేసేసి మొక్కుకోమన్నారు. సో ఇప్పుడు coming to final day. Final day మీకు సిక్స్టీన్త్ డే. ఈ ఫైనల్ డే రోజు ఏం చేస్తారంటే మనం అలాగే యాజ్ టీజ్గా మనం కట్టడానికి వెళ్ళాం కదా, అట్లనే టెంపుల్కి వెళ్ళేసి అన్ని రిచువల్స్ చేసేసిన తర్వాత మనము అక్కడ విడిపియడానికి, నేను చెప్పాను కదా స్టార్టింగ్లో కట్టడానికి ఒక పూజ ఉంటుంది, విడిపియడానికి ఒక పూజ అని. సో అంటే ఒకటే దాంట్లో ఇంక్లూడ్ చేసి ఉంటారనమాట. సో ఆయన చెప్తారు కట్ కట్టే వాళ్ళు ఉంటే ఈ మంత్రం చదవండి, విప్పే వాళ్ళు ఉంటే ఈ మంత్రం చదవండి అని. సో మనం మనం అనుకున్నది అంటే I mean విప్పడానికి వెళ్తున్నాం కదా, సో ఆ మంత్రం చదివేసుకొని మళ్ళీ అక్షంతలు తీసేసుకొని వెళ్ళేసి అక్కడ కొబ్బరి బొండం అనేది అంటే మనకి టోకెన్ ఉంటుంది కదా, మనం ఎక్కడ కట్టాము అండ్ మన కొబ్బరి బొండం నంబర్ కూడా ఉంటుంది. సో అవన్నీ మన దగ్గర ఉంటుంది, ఆ బొండం మీద కూడా ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళి అది విప్పేసి మనం ఇంటికి తెచ్చేసుకొని అది ఆ కోకోనట్ని ప్రసాదం లాగా చేసి ఒక ఎంతమందికి అయితే అంతమందికి వీలైతే పాసిబుల్ అయితే పంచండి. ఒకవేళ లేదు మాకు ఇంకా ఒక్కసారి తప్ప తర్వాత మాకు వెళ్ళడం కుదరదు తీయడానికి కూడా అనుకుంటే మాత్రం మన డేట్ వరకు వాళ్ళు వెయిట్ చేస్తారు. అంటే సిక్స్టీన్ డేస్ మనం ఏదైతే టోకెన్ తీసుకుంటామో ఆ టోకెన్ రిసిప్ట్ డేట్ నుండి సిక్స్టీన్ డేస్ వాళ్ళే వేసి చెప్తారు ఈ డేట్కి మీరు రావాలి అని. సపోజ్ మీరు సెవెంత్న టోకెన్ తీసుకున్నారు, ట్వంటీ టూన రమ్మంటారు అనమాట మిమ్మల్ని. సో ఆ రోజు మనకు కుదరలేదు, మనం వెళ్ళలేము అంటే ఇంకా ట్వంటీ థర్డ్ రోజు వాళ్ళే మన కోకోనట్ అనేది విప్పేసి వాళ్ళే పూజలు యూజ్ చేసేసుకు అంటే పూజ ప్రసాదంలో యూజ్ చేసేసుకుంటారనమాట. అలా అయినా ఏం కాదు, అక్కడ ప్రసాదం లాగా పెట్టేస్తారు. ఇది పదహారు రోజుల దీక్ష అనమాట. సో ఎవరైతే నిష్టగా చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా కోరుకున్నది అవుతుందని అక్కడ వాళ్ళైతే బిలీవ్ చేస్తారు.
మాటనేది లేదు, భాషనేది లేదు, చూపు భాష నాకు చాలులే, నిన్న నీది లేదు రేపు నీ.